ఈ పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 9వ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 9వ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. యెహోవా, నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపింపదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన ఇశ్రాయేలు విమోచకుడిగా పిలువబడిన దైవజనుడు ప్రవక్త అయిన మోషే గారు రాసిన కీర్తనగా మనం దీన్ని చూడాలి. ఆ రోజు మోషే మొట్టమొదటిగా దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినప్పుడు దేవుడు అంటే ఏంటి, ఆయన ఇష్టాయిష్టాలు ఎలా ఉంటాయి, ఆయన సృష్టించిన సృష్టి యొక్క పరమార్థం ఏంటి, అందులో మనిషి యొక్క బాధ్యత ఏమి ఇత్యాది విషయాలన్నిటిని గురించి కూడా మోషే రాసుకుంటూ వచ్చాడు. ఆ సమయంలో దేవుని గురించి అయితే కనుక ప్రజలందరికీ తెలియపరచడం కోసం, ఆ దేవుని ఎడల ఎలాంటి భయభక్తులు కలిగి ఉండాలి అన్న సంగతిని గురించి వాళ్ళకి తెలియచెప్పడం కోసం ఈ కీర్తన కూడా ఆయన అయితే రాశారు. ఆయన కీర్తన రాసినప్పుడైతే కనుక ఇది కీర్తన యొక్క పరమోద్దేశం. మొదటి వచనం చదువుతున్నప్పుడు ఒక చిన్న మాట ఉంటుంది, ఆ మాట నేను చదువుతున్నాను చూడండి. 91వ కీర్తన మొదటి వచనం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు కదా. ఎవరైతే కనుక మహోన్నతుడైన దేవునిని ఎవరైతే తమకు ఆశ్రయముగా చేసుకుని జీవిస్తారో, ఆయనే తమ నివాస స్థలముగా ఎవరైతే చేసుకుంటారో. ఎందుకంటే 90 కీర్తన దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆయన ఇదే అంటున్నాడు, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. వాస్తవంగా మనమందరము కూడా దేవుని దగ్గర బతకవలసిన వాళ్ళు, దేవుని చెంతను పెరగవలసిన వారు. ఆదమములు అలా ఉండాలనే ఉద్దేశంతోనే దేవుడు ఏదేను వనములో వారిని వేశాడు. దేవుని చెంత నివసించవలసిన వారు. కానీ దురదృష్టవశాత్తు ఈరోజైతే కనుక చేసిన తప్పును బట్టి, మనకున్న అజ్ఞానాన్ని బట్టి, అక్రమాన్ని బట్టి, ఆజ్ఞాతిక్రమాన్ని బట్టి దేవునికి మనం దూరం అయిపోయాం. దేవునికి దూరంగా బ్రతుకుతున్నాం ఈరోజు. ఎప్పటికైనా మరలా దేవుని దగ్గరికి చేరాలన్నదే మానవుని యొక్క బ్రతుకు యొక్క పరమార్థం అంటే. నా ఆది తల్లిదండ్రులు చేసిన తప్పును బట్టి నేను దేవునికి దూరం అయ్యి ఈరోజు పడరాని పాట్లు పడుతూ బ్రతుకుతున్నాను. లోకంలో ఒక విధంగా యుద్ధం చేస్తున్నాం మనం, మన బ్రతుకు తెరువు కోసం అన్నట్టుగా. ఈరోజైతే కనుక ఎగ్జిస్టెన్స్ కోసం, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటారు. అంటే మనం బ్రతకాలి అనుకుంటే కనుక ఈరోజైతే కనుక మనం ప్రయాసపడాల్సిన బాధ్యత ఉంది. దేవుడు సృష్టి ఆదిలోనే ఆదామవ్వలు తప్పు చేసినప్పుడు వాళ్ళకి ప్రయాసనిచ్చాడు.
హవ్వమ్మ చేసిన తప్పును బట్టి హవ్వమ్మకు ప్రయాస, ఆదాము చేసిన తప్పును బట్టి ఆదాముకు ప్రయాస. ఆదాము బ్రతుకు తెరువు కోసం ప్రయాసపడాలి, హవ్వమ్మ అయితే కనుక పిల్లలు కనటం కోసం ప్రయాసపడాలి. ఈరోజు ఆ స్ట్రగుల్ ఇప్పటివరకు కూడా మన బ్రతుకులో ఉంది. ఈరోజు ఇక్కడ బ్రతుకుతున్న మనమందరము కూడా అయితే కనుక ప్రయాస లేకుండా ఎవరూ లేరు. ప్రపంచాన్ని పరిపాలించే దేశాధినేతల దగ్గరకు వచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా ప్రయాసే. వాళ్ళు కూడా ప్రయాస పడకుండా కోటాను కోట్ల రూపాయలు సంపాదించిన గొప్ప గొప్ప ధనవంతుల దగ్గరకు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ప్రయాస పడాల్సింది. ప్రయాస లేకుండా ఈ లోకంలో ఏ జీవితం లేదు. ఈ ప్రయాసను కనుక మనం పోగొట్టుకోవాలనుకున్నా, ఈ జీవితానికి నిజమైన విశ్రాంతి కనుక మనకు లభించాలనుకున్నా, మనం దేవుని దగ్గర నివసించడం నేర్చుకోవాలి. మనం దేవుని విడిచిపెట్టి వచ్చాము కనుకనే ఈ ప్రయాస మనకి. ఎవరైతే కనుక మరలా తప్పు తెలుసుకుని దేవుని దగ్గర నివసించడానికి ఇష్టపడతారో, దేవునితో కలిసి బ్రతకటానికి ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళ బ్రతుకులో ప్రయాస ఉండదు, విశ్రాంతి లభిస్తుంది. యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చేది కనుక యూనివర్సల్గా అందరికీ చెప్పింది అదే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఇక్కడ కూర్చున్న మీ అందరి దగ్గరికి వచ్చినప్పుడైతే కనుక బ్రతుకులో ప్రయాస అంటే దురదృష్టం ఏంటంటే కనుక ఏదో దున్నపోతు మీద వర్షం పడినట్టుగా, ఏదో నాకైతే చలనం లేనట్టుగా వెళ్ళిపోతున్నారే తప్ప, ఎందుకు ఈ ప్రయాస నా బ్రతుకులో, ఎందుకు ఈ ప్రయాస? ఎందుకు దేవుడైతే కనుక నన్ను ప్రయాస పడటం కోసం సృష్టించలేదు కదా. ఆదామును దేవుడు సృష్టించట్లో ఉద్దేశం మీరు ఏడవాలన్న ఉద్దేశంతో దేవుడు సృష్టించలేడు. మీరు గొడ్డులా చాకరీ చేయాలన్న ఉద్దేశంతో దేవుడైతే కనుక ఈ లోకంలోకి మిమ్మల్ని పంపించలేదు. ఆయన ఉద్దేశం వేరు. ఆ మహాలోకానికి మనల్ని వారసులుగా చేయటం కోసం దేవుడు మనల్ని సృష్టిస్తే, ఈరోజు మనిషికైతే కనుక ఈరోజు గొడ్డు చాకిరి, గాడిద చాకిరీ అయిపోతుంది. ఎందుకు చాకిరీ, ఎందుకు ప్రయాస? నా బ్రతుకులో ఎందుకు నెమ్మది లేకుండా ఏ రోజు చూసినా నేను దుఃఖంతోనే ఉంటున్నాను, ఎప్పుడూ కూడా నేను ఆందోళనతోనే బ్రతుకుతున్నాను. అసలు ఆ జీవితానికి పరమార్థం ఎప్పుడు దక్కుతుందన్న ఆలోచన ఈరోజు మనుషులకైతే తెలియట్లేదు. దానికి సింపుల్గా చెప్తున్నాడు, మరలా మీ ప్రయాస పోవాలనుకుంటే ఒకటే, మీరు దేవునికి దూరమయ్యి తెచ్చుకున్నారు ప్రయాస. మీరు ఏ రోజైతే కనుక దేవునికి దగ్గర అవుతారో, దేవునితో పాటు కలిసి మీరు నివసించడానికి ఇష్టపడతారో ఆ రోజు మీ బ్రతుకులో ప్రయాస పోతుంది. ఈ మాట చెప్పడం కోసమే యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఎంతగా అంటే అన్నాడు, నేను తండ్రి యందు ఉన్నాను కదా, నా తండ్రి నా యందు ఉన్నాడు కదా. యేసు ప్రభు చెప్పిన మాట, మేము దేవునిలో నేనున్నాను, దేవుడు నాలో ఉన్నాడు, నాలాగే మీరు కూడా బ్రతకండి, మీరు నా యందును మీ యందు నా మాటలు ఉండేటట్టుగా మీరు చూసుకోండి. ఎప్పుడైతే కనుక దేవుడు మీలో ఉన్నాడో, మీరు దేవునిలో బ్రతుకుతున్నారో, నిజంగా ఈ ప్రయాసం నుంచి మీరు విముక్తి పొందుతారు.
మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉంటారు. లోకంలోని ఈ బానిసత్వం నుంచి విడిపించబడతారు. భర్త, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, లోకంలో బాధ్యతలు, ఈరోజు అక్కర్లేనివన్నీ భుజాన్ని వేసుకుని ఈరోజు నెమ్మది లేకుండా తిరుగుతున్నారు. ఒంట్లో సరైన ఆరోగ్యం లేదు. మీ ఒత్తిడులను బట్టే, మీ టెన్షన్లు బట్టి ఈ భారం అంతా మీరు మోయాల్సిన పరిస్థితి వస్తుంది. కారణం, మీరు లోకంలో బ్రతుకుతున్నారు. మీరు లోకంలో ఉన్న వాళ్ళు దేవునిలోకి రండి. మీరు దేవుని యందు బ్రతకటం నేర్చుకుంటే కనుక మీ జీవితం నిజంగానే ఏదో గొంగళ పురుగు స్థితిలో నుంచి సీతాకోక చిలుక ఎంత స్వేచ్ఛగా ఎగురుకుంటూ వెళ్ళిపోతుందో అంత గొప్ప అవకాశం దేవుడు మన బ్రతుకులకు ఇస్తానని చెప్తున్నాడు. మీరు గొంగళ పురుగులాగా ఎంతసేపు కూడా తింటం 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 గురించి ఆలోచిస్తారే తప్ప, ఎవరో ఒక కోపం వచ్చేతే కనుక ఆ గొంగళ పురుగుని కాలి కింద వేసి నలిపేసేట్టుగానే మీ బ్రతుకులు అయిపోతున్నాయి తప్ప, మిమ్మల్ని చూసి అందరూ చేదరించుకున్న గొంగళ పురుగే తప్ప మీరు ఇప్పటికి కూడా ఎగరాలన్న కోరిక మీకు లేదు. స్వేచ్ఛగా అయితే కనుక ఒక సీతాకోక చిలుకలాగా అందరినీ ఆహ్లాదపరిచే పరిస్థితి ఈరోజు ఆ మనుషులకు అర్థం కావట్లా. అలా ఉండాలనుకుంటే మీరు దేవునిలో బ్రతకాలి. ఇది ఈ కీర్తన చెప్పటంలో మోషే గారి యొక్క ఉద్దేశం. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అప్పటి వరకు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారట. ఆ బానిసత్వంలో ఉన్న వాళ్ళు ఎలా అలవాటు పడిపోయారంటే, వాళ్ళు పెట్టే భోజనం చాలు, వాళ్ళు ఇచ్చే ఉల్లిపాయలు, వాళ్ళు ఇచ్చే బంగాళదుంపలు, వాళ్ళు ఇచ్చే చేపలు, వాళ్ళు ఇచ్చే కీరకాయలు, వాళ్ళు ఇచ్చే దోసకాయలు, ఇవన్నీ తింటే ఎంత రుచిగా ఉండేదో తెలుసా అంటున్నారే తప్ప, దేవుడు అనుగ్రహించి ఆ మన్నాన్ని తినటం కానీ, దేవుడిచ్చిన స్వతంత్రతను వాళ్ళు అనుభవించిన చేతకాని పరిస్థితిలో ఉంటే వాళ్ళందరికీ చెప్తున్నాడు, నాయనా మీరు ఎక్కడో ఐగుప్తు దేశంలో రాజు కింద బ్రతుకుతూ వారి బానిసత్వంలో బ్రతికితే కనుక పెట్టే భోజనం గురించి దాని రుచి గురించి మీరు మాట్లాడుతున్నారే తప్ప దేవుడిచ్చే ఆ సంతోషాన్ని మీరు ఎందుకు పోగొట్టుకుంటున్నారు? కాబట్టి లోకంలో మనుషుల చేతి కింద బ్రతకటం కాదు కానీ దేవుని చేతి కింద బ్రతకటాన్ని ప్రయత్నించేయండి. మహోన్నతిని చాటున నివసించటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఎప్పటికీ మన నివాసం ఆయనే. వాస్తవంగా మనమందరము కూడా ఆయన దగ్గర నుంచి వచ్చిన వాళ్ళమే. ఏదేను వనంలో ఉన్నప్పుడైతే కనుక ఆయన చెంతనే మనం ఉన్నాం. మన ఆది తల్లిదండ్రులు అనుకున్నప్పుడు వాళ్ళ గర్భంలో మనం ఉన్నప్పుడు మనమందరము కూడా దేవుని చెంతను బ్రతికిన వాళ్ళమే. అక్కడి నుంచి ఈరోజు బయటకు వచ్చి ఆ ఏదైనా వనం నుంచి బయటికి రావటం వల్లే కదా ఇన్ని కష్టాలు వచ్చినాయి. అప్పటి వరకు శ్రమ అంటే తెలియదు, ప్రయాస అంటే ఏంటో తెలియదు, దుఃఖం అంటే తెలియదు, రోగం అంటే తెలీదు, చివరికి మరణం గురించి కూడా ఆలోచన లేని రోజులు కదా. అంత గొప్ప ఉన్నతమైన స్థితి నుంచి ఈరోజు దేవుణ్ణి మర్చిపోవటం ద్వారా, మీరు దేవుని విడిచిపెట్టి లోకులను అనుసరించటం ద్వారా, లోకంలో ఉన్న వారిని అయితే కనుక మీరైతే కనుక సేవించి ప్రేమించటం ద్వారా ఈరోజు దేవుని కృపను పోగొట్టుకుని ఇన్ని బాధలు పడాల్సి వస్తుంది. వాటన్నిటినీ మీకు వాళ్ళ కనుక మీరు పోగొట్టుకోవాలనుకున్న విముక్తి కావాలనుకుంటే మీరు దేవుని దగ్గరికి రండి. మీరు దేవుని అయితే కనుక నివాస స్థలముగా చేసుకోండి. ఆయన సన్నిధిలో అయితే కనుక మీరు విశ్రాంతిని అనుభవించండి అని చెప్తూ ఈ కీర్తన ప్రారంభించి 9వ వచనం దగ్గరికి వచ్చేప్పటికల్లా ఆయన అంటున్నాడు, యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. ఎవరైతే కనుక ఈ మాటను నమ్మి ఆ దేవునినే తమకు నివాస స్థలముగా ఎవరైతే చేసుకుంటారో, దేవుని సన్నిధి కాదండి, ఇది గుడిలోకి వచ్చి కూర్చోవటం గురించి కాదు చెప్పేది.
నేను దేవుని నివాస స్థలంగా చేసుకున్నాను అనుకుంటే ఇక్కడ కూర్చుంటే కనుక నేను నివాసం అయిపోయింది కాదు, దేవుని నివాస స్థలంగా చేసుకోవటం. నేను ఉండేదే దేవునిలో ఉంటున్నాను. అపోస్తల కార్యములు 17వ అధ్యాయం చదువుతున్నప్పుడు పౌలు గారు అయితే కనుక అక్కడ చెప్తున్నాడు, దేవుడు ఎక్కడున్నాడు, నేను ఎక్కడ నివసించాలంటే కనుక అక్కడ వివరణ ఏమిచ్చాడో తెలుసా? ఆ పౌలు గారి మాటల్లో ఆ రోజు ఏథెన్స్ పట్టణంలో, గ్రీసు దేశంలోని ఏథెన్స్ పట్టణంలో మహామహా జ్ఞానులు అనుకున్న వాళ్ళందరూ కూర్చున్నప్పుడు వాళ్ళందరి మధ్యన పౌలు గారు అయితే కనుక గొప్ప ప్రసంగం చేశారు కదా. ఆ 17వ అధ్యాయంలో అయితే కనుక నీకు దేవునికి అయితే కనుక ఉన్న అనుబంధం ఏమి అనుకున్నప్పుడు ఆ మాట నేను చదువుతున్నాను. ఎలా ఉన్నావు అంటే 28వ వచనం, 17వ అధ్యాయము అపోస్తల కార్యములు 28వ వచనం. మనము ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. నీటిలో ఉన్న చేప, ఒకళ్ళ చెరువులో ఉన్న చేప అనుకోండి సపోజ్, ఎక్కడుంది అని అడిగితే కనుక ఏం చెప్తారు? నీరు ఎక్కడుందని కాదు, నేను ఉన్నదే నీటిలో. చేప బ్రతికేదే నీటిలో, చేప బ్రతికేదే నీటిలో. ఒకవేళ కనుక నీటిలోంచి కనుక చేపను బయటికి తీసామనుకోండి, ఏమవుతుంది? కొద్దిసేపటికి చనిపోతుంది, ఊపిరాడక చనిపోతుంది. చేప బ్రతకాలనుకుంటే కనుక నీటిలోనే ఉండాలి. మరి మనం గాలిలో ఉండాలి. మనం వెళ్ళి నీటిలో ఉన్న చేప వచ్చి గాలిలో ఉన్న రెండు కూడా ప్రమాదమే. చేప నీటిలోనే ఉండాలి, మనమైతే ఈ గాలిలో ఉండాలి. ఈ వాతావరణంలో మనం ఉండాలి. ఇక్కడ కాకుండా నీటిలోకి వెళ్తే మనం చనిపోతాం, మన ఊపిరి ఆడదు. చేపకి గాలిలోకి వస్తే కనుక దానికి ఊపిరి ఆడదు. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా నీకు అదే చెప్తున్నాడు, నువ్వు దేవుని యందు బ్రతకటం. చేప ఎలాగైతే కనుక నీటిలో, నీ గాలిలో ఉన్నావు అనుకుంటే నీకు అర్థం కావట్లేదు కదా, నీకు అర్థం కావడం కోసమైతే చెప్తున్నాడు. చేప నీటిలో ఉండి నువ్వు ఎక్కడున్నావని చెప్తే కనుక ఏమంటుందో తెలుసా? నేను ఉన్నదే నీటిలో, నేను ఉన్నదే బ్రతుకులో, నేను చెలించేదే అక్కడ, నేను తిరిగేది కూడా నీటిలోనే, నేను ఎక్కడికి వెళ్ళినా నీరు ఉంటుంది, నీరున్న చోట నేను ఉంటాను. అలాగే దేవుని యందు బ్రతికేవాడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా నేను ఉన్నదే దేవునిలో, నేను ఉన్నదే దేవునిలో, నేను దేవుడు ఎక్కడుంటే అక్కడ ఉంటాను, దేవుడు ఎక్కడుంటే అక్కడ ఉంటాను. మీరు ఎప్పుడైతే కనుక దేవుని నివాస స్థలముగా చేసుకున్నారో, బాగా గుర్తుపెట్టుకోండి, నీటిలో అది చేప ఎలాగైతే కనుక తన నివాసాన్ని ఏర్పరచుకున్నట్టు ఉంటుందో, దేవునిలో మనం ఎప్పుడైతే ఉన్నామో మన బ్రతుకును గురించి అయితే కనుక చక్కటి మంచి మాట అయితే చెప్తున్నాడు. నీ బ్రతుకు నెమ్మది కలిగించే మాట ఏమి అనుకున్నప్పుడైతే కనుక ఒకసారి 91 కీర్తనకి మరలా వచ్చేయండి, 9వ వచనం చదువుతున్నాను. మన పాఠ్యాంశంలోకి వస్తే కనుక 9వ వచనం, యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకున్నావు. అప్పుడు ఏం జరుగుద్ది? నీకు అపాయము ఏమీ రాదు. నువ్వు దేవుణ్ణి నివాస స్థలముగా చేసుకుంటే నీకు అపాయం రాదు. చేప నీటిలో ఉన్నంతసేపు దానికి అపాయం రాదు. దాని ఊపిరి చక్కగా ఆడుతుంది కదా, దాని శ్వాస లేకపోతే కనుక దాని జీవితం స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటుంది, ఎవడో వలేసి పట్టుకుంటే తప్ప.
తానైతే నీటిలో ఉన్నంతసేపు అది ఎంత క్షేమంగా ఉంటుందో, నీవు కూడా దేవునిలో ఉన్నంతసేపు నీకు అపాయము ఏమీ రాదు. ఏ తెగులును నీ గుడారము సమీపింపదు. నీవు కనుక దేవుణ్ణే నివాసముగా చేసుకుని బ్రతికేటట్టయితే ఏ తెగులు కూడా నీ గుడారాన్ని అయితే సమీపించదు, అంటే నీ ఇంట్లో కూడా రాదు. ఈరోజైతే కనుక చెప్పా పెట్టకుండా ఎన్నో తెగుళ్ళే, కంటికి కనపడేవి కొన్ని, కనపడను కొన్ని. అది ఎలా వస్తుందో, ఏ విధంగా అయితే కనుక వస్తుందో కూడా తెలియట్లేదు. కొన్ని కొన్ని రోగాల దగ్గరికి వచ్చినప్పుడు కల్లా అసలు మనకి ఏమాత్రం కూడా అవగాహన లేకుండా కూడా మన ఒంట్లోకి వచ్చేస్తున్నాయి. రీజన్ అంటే నేను దేవునిలో లేను, అందుచేతనే నేను దేవునిలో నివసించట్లేదు కనుకనే ఈ తెగులైతే కనుక నాకు చుట్టుకుంటుంది కదా అని కిందకు వచ్చినప్పుడు ఆయన నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. నీ మార్గములు, నువ్వు వెళ్ళే త్రోవలు అంటే చేసే ప్రయాణం గురించి మాత్రమే కాదు సుమా, మనం చేసే ఒక విధంగా ఏ ఆలోచన దగ్గరకు వచ్చినప్పుడు కూడా, లోకంలో చేపట్టే ఏ పని దగ్గరకు వచ్చినప్పుడు కూడా అందులో మనకు అపాయము కలగకుండా దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి, ఆ దూతలైతే కనుక మన చెంత ఉంటే, నిన్న మొన్న మనం చదువుకున్నాం, ఆదివారం అయితే కనుక మన క్లాస్కి వచ్చినప్పుడు ఆ దేవుని యొక్క దూతల రక్షణ దేవుడు నీకైతే ఏర్పాటు చేశాడా. 34వ కీర్తన మనం అనుసరించి చదువుకున్నప్పుడు అందులో ఉన్నమాట. సో ఆ దేవదూతల రక్షణ అనుకున్నప్పుడు అంటున్నాడు, ఆయన తన దూతలకు అని ఆజ్ఞాపిస్తాడు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. నీ పాదములకు రాయి కూడా నిన్ను కింద పడనియ్యరు. నీ కలిగే అపాయం అనుకున్నప్పుడైతే కనుక వెంటనే దేవుడైతే కనుక తన దూతలకు ఆజ్ఞాపించినందుకు గాను మరణము నుంచి కూడా నిన్ను తప్పించగలిగిన వాడు. నీకు కాపాయము రాకుండా అయితే కనుక తమ చేతులతో నిన్ను ఎత్తి పట్టుకుంటారు కదా. ప్రభువైన యేసుక్రీస్తు వారు శోధించబడినప్పుడు, అపవాది చేత శోధించబడిన 40 దినములలో అపవాదైన వాడు సాతానైతే కనుక యేసు ప్రభువారిని ఈ మాట చెప్పే, మరి వాక్యములైతే కనుక దేవుడు ఇంత గొప్పగా చెప్పాడు కదా, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తి పట్టుకుంటారని. ఎవరైతే కనుక దేవునిలో బ్రతుకుతారో, దేవునిని తమకు నివాస స్థలముగా ఎవరైతే చేసుకుంటారో వారికి అపాయము కలగదని మీ దేవుడు చెప్పాడు కదా. మరి నువ్వు దేవునిలో ఉన్నావు, పైగా దేవుని కుమారుడు నువ్వు. నా తండ్రి నా యందు ఉన్నాడని చెప్తున్నావు, లేకపోతే నా తండ్రి యందు నేనున్నానని నువ్వు చెప్తున్నావు, బాగుంది. అయితే ఇదిగో గోపురం ఎక్కి ఆ శిఖరం నుంచి నువ్వు కిందకు దూకేశాయి, కింద పడుకున్నప్పుడైతే కనుక దేవదూతలు వచ్చి నిన్ను పట్టుకుంటారని చెప్పి ఈ శోధించబడిన మాట అది ఇక్కడి నుంచే తీసుకున్నాడు వాడు. దేవుని యొక్క రక్షణ ఎలా ఉంటుందనుకున్నప్పుడు ఈ సంగతి ఎవరికి తెలుసు? మన మార్గములన్నింటిలో ఆయన మనల్ని కాపాడతాడని, మన పాదములకు రాయి తగలకుండా ఆయన చేతులతో ఎత్తి పట్టుకుంటాడన్న సంగతి మనకంటే గొప్పగా ఎవరికి తెలుసు? అపవాదికి కూడా తెలుసు, సాతానుకు కూడా తెలుసు. నువ్వు కనుక దేవునిలో కనుక ఉంటే, దేవునినే నువ్వు నివాస స్థలముగా చేసుకుని కనుక బ్రతికేటట్టయితే, నాకు దేవుడే ఆయన, నాకైతే నివాస స్థలము దేవుడే అన్న సంగతిని కనుక నువ్వు ఒప్పుకొని ఆయన చిత్తానుసారంగా జీవిస్తే నిజంగానే నీకు ఏ అపాయము కలగదు.
నీకు ఏ శోధన గురించి వచ్చినా ప్రమాదం రాదని కాదండి. ఆకలి వేయటం ఎంత సహజమో నీ ఒంట్లో ఒక రోగం రావటం కూడా అంతే సహజం కాదనట్లా. నీకు అపాయము కలగటం, ప్రమాదం కలగటం, నిందలు, అపవాదులు ఇవన్నీ కూడా లోకంలో మనం ఉన్నాం కదా. మురికి కంపు కొడుతున్న ఈ లోకం అండి, దుష్టుని ఎందున్న ఈ లోకం, దుర్మార్గంతో కూడుకున్న ఈ లోకం. ఈ లోకంలో మనం ఉన్నాము కనుక తెలియకుండానే అనేకమైన శోధనలు మనకు వస్తాయి. కానీ అవన్నీ వచ్చినప్పుడు కూడా వాటన్నిటిలో నుంచి కూడా దేవుడు మనను తప్పిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఎంతగా అంటే కనుక ఆయన దగ్గరే నిజమైన విశ్రాంతి లభిస్తుంది. మనసుకు సేద తీరేటట్టుగా, ఆందోళన లేకుండా మనం ఎల్లప్పుడూ కూడా నెమ్మదిగా ధైర్యంగా జీవించటానికి చక్కటి అవకాశం కలుగుతుంది. ఎప్పుడు అంటే కనుక ఒక్కటే మాట, మహోన్నతుని చాటున నివసించినప్పుడు. మహోన్నతుని నువ్వు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు, నీవే నా ఆశ్రయమని నువ్వు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు కనుక నీకు అపాయం ఏమీ రాదు. ఒకవేళ కనుక నీకు కనుక అపాయము కలగకుండా ఉండాలనుకుంటే, నీకు జరిగిన ప్రమాదంలో అయితే కనుక దేవుడు నిన్ను కాపాడే పరిస్థితి రావాలనుకుంటే, నీ మార్గములన్నిటిలో కూడా ఆయన తోడుగా ఉండి నిన్నైతే కనుక చక్కటి సరళమైన మార్గంలో ఆయన నిన్ను నడిపించాలనుకుంటే ఉన్నది ఒకే ఒకటి, నువ్వు ముందు దేవుని నీ నివాస స్థలంగా చేసుకో. దావీదు గారు అందుకునే అంటున్నాడు. దావీదు గారి దగ్గరికి వచ్చినప్పుడు ఈ కీర్తన బాగా చదువుకుని ఉంటాడు కదా, అందుకుని అంటున్నాడు, నేను చిరకాలము యెహోవా మందిరంలో నివాసము చేస్తాను, నేను దేవుని దగ్గర ఉంటాను. నేను రాజాంతఃపురంలో బ్రతకటానికి నాకు ఇష్టం లేదు, రాజును కదా అన్న ఉద్దేశంతో ఆ కోటలో బ్రతకటం కంటే కూడా నేను దేవుని సన్నిధి దగ్గర ఉండటం బెటర్ కదా. ఆడ పిల్లల కోరహు కుమారుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా అదే అంటున్నారు, ఆయన గడప యొద్ద కనిపెట్టుకుని ఉండటం వల్ల మా జీవితానికి మేలు కలుగుతుంది కదా. ఈరోజు మనం లోకంలోకి వెళ్ళి లోకాన్ని చూసినట్టు కాదు, కానీ లోకంలోకి వెళ్తే కనుక ఏ క్షణాన్ని ఎప్పుడు ఏ అపాయము కలుగుతుందన్న సంగతి మీకు తెలుసు. ఎప్పుడు ఏ విధంగా మనం ఇబ్బంది పడతామన్న సంగతి మీకు తెలియంది కాదండి. ఎందుకంటే దుష్టుడు ఉన్న లోకం, దుష్టుని ఎందున్న లోకం, దుష్టుని ఏలుబడిలో ఉన్న ఈ లోకంలో అంతా కూడా దుష్టత్వము దుర్మార్గత్వమే తప్ప, కామ వికారయుక్తమైన చేష్టలే తప్ప, మోసము అబద్ధమే తప్ప ఈ లోకంలో ఏమీ లేదు. ఇలాంటి లోకంలో నువ్వు క్షేమంగా బ్రతకాలనుకుంటే లోకంలో కాకుండా దేవుణ్ణి అనుసరించి దేవుని సన్నిధిలో నిరంతరము జీవించటానికి, ఆ దేవుని నువ్వు నివాస స్థలంగా చేసుకోవటానికి ప్రయత్నించిన రోజున మాత్రమే మన జీవితానికి నిజమైన నెమ్మది కలుగుతుంది. మరి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయాలని, ఆయన సన్నిధిలో మనం ఎల్లప్పుడూ కూడా నిర్దోషులుగా జీవించాలని మీరు మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.